అందరికీ నమస్కారం. మేము ఆంధ్ర భాషా వివర్ధిని ప్రభుత్వ డిగ్రీ కళాశాల జనగామ నుండి వచ్చాము. నా పేరు రేవుల మహేందర్. మా మిత్ర బృందం సాయి కిరణ్, శ్రావణి, బాలరాజు, కల్పన, సౌమ్య. మా మార్గదర్శకురాలు శ్రీమతి శైలజ, తెలుగు అధ్యాపకురాలు. మేము ఎంచుకున్న అంశం మా డిగ్రీ తెలుగు పాఠాలు, మా జీవితపు వెలుగు బావుటాలు. శ్లోకం: విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వాత్ ధనమాప్నోతి ధనధర్మం తత సుఖం. హితోపదేశం: విద్య వలన వినయం, వినయం వల్ల పాత్రత అనగా అర్హత, పాత్రత వలన ధనం, ధనం వలన ధర్మాచరణ, తద్వారా సుఖం లభిస్తుంది. తర్వాతి అంశం నా మిత్రుడు కొనసాగిస్తాడు.
పై శ్లోకంలో చెప్పినట్టుగా డిగ్రీ ప్రథమ, ద్వితీయ సంవత్సర పాఠ్యపుస్తకాలు సాహితీ మంజీర, సాహితీ కిన్నెరలోని కథలలో అంతర్గతంగా చెప్పబడిన విద్య వినయాలతో పాటు ఎప్పుడు, ఎక్కడ, ఎవరితో ఎలా మాట్లాడి ఒప్పించి మెప్పించాలో, అనుకున్నది సాధించాలంటే సాధిస్తామన్న సంపూర్ణ విశ్వాసం, దృఢ సంకల్పంతో పాటు సహనం, ఓర్పు ఎంత అవసరమో తెలియజేసే ఇలాంటి అనేక అనేక జీవన నైపుణ్యాలను పెంపొందిస్తూ సమగ్ర వ్యక్తిత్వ వికాసానికి తోడ్పడే అంశాలు. తృతీయ సంవత్సర పాఠ్యపుస్తకం సాహితీ దుందుభిలో పరిచయం చేసిన అనేక ప్రక్రియలు జీవనోపాధి మార్గాలను చూపే కరదీపికలుగా ఏ విధంగా ఉపయోగపడతాయో తెలియజేయడం మా పరిశోధన ముఖ్య ఉద్దేశం. తర్వాతి అంశం మా మిత్రురాలు కొనసాగు.
లక్ష్యాలు: డిగ్రీ ప్రథమ, ద్వితీయ సంవత్సర తెలుగు పాఠ్యపుస్తకాలలో అంతర్గతంగా ప్రస్తావించిన వ్యక్తిత్వ నిర్మాణానికి అవసరమైన అంశాలను పరిశీలించడం. తృతీయ సంవత్సర పాఠ్యపుస్తకంలో కూలంకషంగా చర్చించిన అనేక ప్రక్రియల ద్వారా ఏ విధమైన జీవనోపాధి మార్గాలని పొందవచ్చో గమనించడం. పరిశోధన పద్ధతి: సాహితీ మంజీరా, సాహితీ కిన్నెరలోని పాఠ్యాంశాలని సమగ్రంగా అధ్యయనం చేయడం. వ్యక్తిత్వ వికాసానికి దోహదపడే అంశాలను పరిశీలించడం. తృతీయ సంవత్సర పాఠ్యపుస్తకం సాహితీ దుందుభిలో పరిచయం చేసిన అనేక ప్రక్రియల ద్వారా ఏ విధమైన జీవనోపాధి మార్గాలను పొందవచ్చో బృంద చర్చల ద్వారా విషయ సేకరణ. తర్వాతి అంశం నా మిత్రుడు కొనసాగిస్తాడు.
విషయ విశ్లేషణ. పెద్దలకు తెలియకుండా తొందరపాటుతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదని, సమస్యల ఊబిలో చిక్కుకుని ఏకాకులమైన సందర్భంలో నిరాశ దరిచేరనివ్వకుండా మనల్ని మనమే ఓదార్చుకుంటూ, ఉత్సాహపరుచుకుంటూ చివరి వరకు ఎలా ప్రయత్నించాలని తెలిపేదే శకుంతలోపాఖ్యానం పాఠ్యభాగం. ఒక పని జరుగుతుందన్న పూర్తి సన్నద్ధత, విశ్వాసం ఉంటే సాధించలేనిదంటూ ఏదీ ఉండదని గొడగూర్చి కథ, గజేంద్రమోక్షం పాఠ్యభాగాలు తెలుపుతాయి.
విజయ సాధనకు దృఢ సంకల్పం, స్థిరచిత్తం, కఠోర సాధన, సహనం ఎంతో అవసరమని సంవరణి తమస్సు పాఠ్యభాగం తెలిపితే, దృఢ సంకల్పం, స్థిరచిత్తం, కఠోర సాధన, సహనాలతో పాటు స్పర్ధయా వర్ధతే విద్య అని తెలిపేది నారద గానమాత్సర్యం పాఠ్యభాగం. మనల్ని ఆపదలు చుట్టుముట్టినప్పుడు కూడా వాటి నుండి బయటపడే మార్గం ధర్మబద్ధంగా ఉండాలని హనుమత్ సందేశం పాఠ్యభాగం తెలుపుతుంది. తర్వాయి అంశం నా మిత్రుడు కొనసాగిస్తాడు.
విషయ విశ్లేషణ తర్వాయి భాగం. కార్యం అనుకూలంగా మార్చుకునేందుకు వ్యూహాత్మకంగా చతురతతో ఎలా మాట్లాడాలో ధర్మజుని వాక్చాతుర్యం పాఠ్యభాగం తెలుపుతుంది. ఉన్నతంగా ఎదిగే అవకాశం ఉండి కూడా చదువును నిర్లక్ష్యం చేసి దురలవాట్లకు అలవాటు పడితే కన్నవారి చేత కూడా చీత్కారానికి గురై ఎందుకు కొరగాకుండా ఎలా మిగిలిపోతారో గుణనిధి పాఠ్యభాగం తెలుపుతుంది. మనకు జీవన విలువలను బోధించే పాఠ్యభాగం సుభాషితములైతే జీవన సారాన్ని బోధించే పాఠ్యభాగం నారసింహ శతకం. నాటు నాటు అంటూ ఆస్కార్ను వరించింది తెలుగు పాట. ఆధునిక మహాభారతం మనల్ని నోబెల్ వేదికకి పరిచయం చేసింది. ప్రపంచాన్ని మన ముందు నిలిపేది వార్తా కథనాలైతే ప్రపంచం ముందు మనల్ని నిలిపేది అనువాదం. సినిమా, వెబ్ సిరీస్లు, TV serials, short films, TV ఛానళ్ళు, వార్తాపత్రికలు, న్యూస్ ఛానల్స్, మల్టీమీడియా అడ్వర్టైజ్మెంట్ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రంగాల్లో ప్రధాన భూమిక నిర్వహించేది భాషే. అనేక సాహిత్య ప్రక్రియల పరిచయం ద్వారా శరవేగంతో అభివృద్ధి చెందుతున్న ఆధునిక యుగంలో మారుతున్న అవసరాలకు అనుగుణంగా నూతన టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ తెలుగు మాధ్యమంగా కొత్త పంథాలో జీవనోపాధి సృష్టికి తృతీయ సంవత్సర పాఠ్యపుస్తకం మార్గం సుగమం చేసింది. తర్వాతి అంశం నా మిత్రురాలు కొనసాగిస్తుంది.
ఫలితాలు: తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదని తెలుస్తుంది. సమస్యలను ధైర్యంగా ఎదుర్కోగల మానసిక స్థైర్యం, చాకచక్యంగా పరిష్కరించుకోగల శక్తి అలవడుతుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. తెలుగు భాషా సాహిత్యాలను సరిగా అధ్యయనం చేయడం ద్వారా ఆధునిక కాలంలో మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన అవకాశాలను ఏ విధంగా అందిపుచ్చుకోవచ్చో అవగాహన ఏర్పడుతుంది. తర్వాతి అంశం నా మిత్రురాలు కొనసాగిస్తుంది.
ముగింపు. తెలుగు భాషా సాహిత్యాల అధ్యయనం రసాస్వాదనకు లేదా కేవలం మార్కుల కోసమన్న దురభిప్రాయాన్ని పారద్రోలి సంపూర్ణ వ్యక్తిత్వ వికాసానికి నెలవని సాంప్రదాయానికి నూతన టెక్నాలజీని, ఆధునిక పోకడలను జతచేస్తే విస్తృతమైన జీవనోపాధి మార్గాలకు దారి చూపుతుందన్న నమ్మకాన్ని బలంగా కలిగించిన నాడు తెలుగు భాషకి పూర్వవైభవం అచిరకాలంలోనే లభిస్తుంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన కళాశాల వారికి, సిసిఈ వారికి ధన్యవాదాలు.